మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట గుబ్బల మంగమ్మ అమ్మవారి దేవాలయ అటవీ ప్రాంతంలో ఆంధ్ర టీడీపీ వర్గీయులు తెలంగాణ గాండ్లగూడెం తాండాకు చెందిన వైఎస్ఆర్ పార్టీ వర్గీయులకు మధ్య ఘర్షణ జరిగింది. అశ్వరావుపేటకు చెందిన భూఖ్య రాములు అనే వ్యక్తి తన మనవడి పుట్టినరోజు వేడుకను బంధువులతో కలిసి గుబ్బాల మంగమ్మ దేవాలయం వద్ద ఏర్పాటు చేశాడు. ఆ వేడుకకు వచ్చిన గాండ్లగూడెం తాండాకు చెందిన ఓ వ్యక్తి వైఎస్ఆర్ అభిమాని జగన్పై ఇష్టంతో తన బైక్పై సిద్ధం స్టిక్కర్ వేసుకున్నాడు. ఈ నేపథ్యంలో స్టిక్కర్ ఉన్న బైక్ డూమ్ పగలగొట్టి ధ్వంసం చేయడంతో ఘర్షణ చోటు చేసుకుంది. ఇరు వర్గాల కర్రలు రాళ్లతో కొట్టుకుని యుద్ధాన్ని తలపించారు. సుమారు ఇరవై మందికి గాయాలు కాగా ముగ్గురికి తలలు పగలడంతో ఆ ప్రాంతమంతా భయానక వాతావరణంతో నిండిపోయింది. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్ లో ఉన్నారు. నవీన్.
రైట్ స్వాతి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట అంటే తెలంగాణ ఆంధ్ర సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి అశ్వారావుపేట గుబ్బల మంగమ్మ ఆలయ అటవీ అక్కడ అటవీలో అయితే ఇటు వైఎస్ఆర్ సిపి మరియు తెల టీడీపీ వర్గాల మధ్య అయితే ఒక ఘర్షణ అయితే చోటు చేసుకున్నట్లుగా మనకు తెలుస్తుంది. అక్కడ అంటే వివరాల ప్రకారం ఏదైతే ఆ గాండ్లగూడెం తండాకు చెందినటువంటి ఒక యువకుడు బండిపై సిద్ధం అనే స్టిక్కర్ వేసుకొని అక్కడ ఆ ఏదైతే గుబ్బల మంగమ్మ ఆలయం వద్ద ఉన్న ఒక ప్రైవేట్ ఫంక్షన్ లో పాల్గొనేందుకు అక్కడికి వచ్చినట్లుగా మనకు తెలుస్తుంది. అదే ఆ సేమ్ టైంలో టీడీపీ టీడీపీకి చెందినటువంటి ఆ దెందులూరు నియోజకవర్గం పెదపాడుకు చెందినటువంటి చింతమనేని వర్గీయులు కూడా అక్కడ కార్లో అయితే అక్కడ ఒక ఫంక్షన్ కి అయితే అక్కడ అటెండ్ అయినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ వెహికల్ వాహనంపై ఉన్నటువంటి సిద్ధం అనే స్టిక్కర్ చూసినటువంటి టీడీపీ వర్గీయులు అయితే ఆ వాహనాన్ని అయితే ధ్వంసం చేసినట్లుగా మనకు తెలుస్తుంది. మొత్తం ఆ వాహనాన్ని మొత్తం పగలగొట్టారు. అయితే అక్కడికి వచ్చినటువంటి ఆ యువకుడు ఈ వాహనాన్ని పగల ఎందుకు పగలగొట్టారు అని ఆ ప్రశ్నించగా వారి ఇరువు ఇరు వర్గాల మధ్యలో అయితే అక్కడ పెద్ద ఘర్షణ చోటు చేసుకుంది. అయితే ఆ యువకుని చిత్కా ఈ టీడీపీ వర్గీయులు కొడుతున్న పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి వారి తండా ఏదైతే తండాకు చెందినటువంటి కొంతమంది మనుషులు కూడా అక్కడ ఉండటంతో వారు కూడా ఆ యువకుని ఎందుకు కొడుతున్నారంటూ ప్రశ్నించడంతో ఆ రెండు వర్గాల మధ్య భారీ ఘర్షణ చోటు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. మొత్తం అంటే అక్కడ మొత్తం కర్రలతో అయితే రెండు వర్గాలు కూడా కొట్టుకున్నట్లుగా తెలుస్తుంది. దీంట్లో ఒక ముగ్గురికి తలలు పగిలినట్లుగా మరో ఇరవై మందికి అయితే గాయాలైనట్లుగా కూడా మనకి సమాచారం. మొత్తంగా మనం చూసుకుంటే ఈ యొక్క ఏదైతే టీడీపీ మరియు వైఎస్ఆర్సీపీ మధ్య ముదురుతున్నటువంటి ఈ యొక్క ఘర్షణలు అనేటివి ఇటు తెలంగాణ సరిహద్దు ప్రాంతాల వరకు కూడా వచ్చాయంటూ కూడా తెలుస్తుంది స్వాతి.
Right right thank you Naveen, thanks for the details.